Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థయే స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. నమస్కారం. ఈ మధ్య నేను ఒక హిందీలో ఉన్నటువంటి ఒక ఇంటర్వ్యూ చూశాను. ఒక ఆవిడ పాపం చాలా భక్తి శ్రద్ధగా ఉన్నారు. కాకపోతే మన వాళ్ళు మరి హిందీ వాళ్ళు ఎందుకో మరి కుంకుమ కానీ నుదుట సింధూరం కూడా పెట్టుకోరు. కానీ శాస్త్రాలు ఉపనిషత్తుల గురించి బాగా చెప్తుంటారు ఆడవాళ్ళు. అంటే ఆడవాళ్ళు చెప్పొద్దని చెప్పట్లే, మంత్రాలు చదవకుండా పురాణ ఇతిహాసాలు చెప్తే మంచిదే, నేను కాదనట్లే. కానీ కాస్త సింధూరము పాపెట్లో కుంకుమ పెట్టుకుంటే సనాతన శాస్త్రీయ ధర్మాన్ని ఆచరించినట్టుగా చెప్పబడుతోంది. కాబట్టి ముందు వాళ్లే ధర్మాన్ని పాటించకుండా నీతి వాక్యాలు చెప్తే మన దగ్గర సామెత ఉంది, చెప్పేవి సారంగ నీతులు, ఇంకొక మాట అంటారు. సో డాష్ మీరు పూరించుకోండి. సరే, ఏదేమైనా సరే మనం చెప్పేటువంటి ఒక మంచి మాటల్లో మనకి అమ్మవారి నవరాత్రులు దాదాపుగా మనకి ఇంద్రకీలాద్రి నవరాత్రులు ఒకలాగా మనకి అమ్మవారి నుంచి వచ్చినటువంటి కొన్ని అన్నపూర్ణాదేవి, గాయత్రి మాత, తర్వాత బాల, తర్వాత కాత్యాయని, లలిత లక్ష్మీదేవి, లలితా త్రిపుర సుందరి, అలాగే సరస్వతి, లక్ష్మీ, దుర్గా, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి, ఇది ఒక రకమైనటువంటి పద్ధతి. కొంతమంది శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి లేదా సిద్ధిదాత్రి అనేటువంటి నామాలతో పూజించుతారు. ఒకటి మైసూరు సంప్రదాయం, ఒకటి ఒకటి ఇంద్రకీలాద్రి సంప్రదాయం. దాదాపు తెలుగు రాష్ట్రాల వారు ఇంద్రకీలాద్రి సంప్రదాయాన్ని ఆచారంగా పాటిస్తారు. కాబట్టి ఇప్పుడు భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఈ చంద్రఘంట, శైలపుత్రి, బ్రహ్మచారిణి ఇలాంటివి అంటే ఈ ఈ రకమైనటువంటి నవరూపాలని అమ్మవారికి అలంకరింపజేస్తారు. మంచిది, ఏ రూపమైనా అమ్మవారి రూపమే, దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందుకోవాలి. కాబట్టి ఇక్కడ స్పెషల్ వీడియోలు ఏంటంటే వాళ్ళు ఒక ఆవిడ వచ్చేసి హిందీలో స్కందమాత ఐదవ రోజు చాలా విశేషమైంది, చాలా బలమైంది, స్కందుడి తల్లిగా అవతరించింది, ఆవిడకి అరటిపళ్ళు పెట్టేసి మీరు పూజ చేసుకోవాలి మంచిది అంటే మిగతా దేవతలందరూ తక్కువనా? అసలు దుర్గా అనేటువంటి మాటనే సమస్తమైనటువంటి దుఃఖముల నుంచి బయటపడేసేదే దుర్గా. అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అవతారంలో తన యొక్క ఉనికిని చాటింపజేసే ప్రయత్నం ఇది. మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలని నాశనం చేసి శుభప్రదమైనటువంటి అనుకూలతని, మనకున్నటువంటి ఉన్నతమైనటువంటి శుభ ప్రయోజనాలు ఇంకా వృద్ధి చేసేటువంటిది అమ్మ. కాబట్టి దాని గురించి మనము ఐదవ రోజు చాలా కఠినమైంది, చాలా గట్టిది, చాలా మంచి రోజు, పటిష్టమైన రోజు, ఆ రోజు పవర్ఫుల్ రోజు అని స్కందమాత రోజు గొప్పగా చెప్పడం అనేది కొద్ది హాస్యాస్పదం. సో నవరాత్రులే విశేషమైనవి. నవరాత్రుల యొక్క విశిష్టత అంత ఇంత కాదు. ఈ తొమ్మిది రోజులు అమ్మను పూజించేటువంటి నిష్ఠాగరిష్టమైనటువంటి పూజా విధానమే శ్రేయస్కరం. ఒక్కొక్క రోజుని ఒక్కొక్క అమ్మవారితో మనం పూజించాలి. అలాంటిది క్షేత్రాలలో శ్రీశైల భ్రమరాంబికాదేవి కానివ్వండి, వేములవాడ రాజన్న దేవాలయం కానివ్వండి, అలాగే ఇంకా ఇతర దేవాలయాలు కానివ్వండి, ఇంద్రకీలాద్రి పైన కానివ్వండి, ఎక్కడైనా సరే ఈ అమ్మ ఎక్కడెక్కడ వెలిసిందో అక్కడెక్కడ చేసేటువంటి పూజలు నవరూపాలుగా పూజిస్తారు. నవరూపాలుగా పూజించేది తొమ్మిది రూపాలు అమ్మవారిని పూజిస్తారు. అలాంటిది ఒక్కొక్క రూపానికి ఒక విశిష్టత ఉంది. కాబట్టి శైలపుత్రి, బ్రహ్మచారిణి, అలాగే చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి, ఇలా అందరి దేవతలు ఒక్కొక్క రకమైనటువంటి మనకి ప్రయోజనాన్ని కలిగించేటువంటి అమ్మవార్లు. కాబట్టి ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అమ్మవారికి ఒక విశిష్టత ఉంది. అంతప్ప ఐదవ రోజు విశేషమైంది అని చెప్పగానే మీరు కంగారు పడి అమ్మవారి కోసం చేయాలా, అరటిపళ్ళు పెట్టాలని నాకు ఫోన్లు చేసి నన్ను ఏమి ఇబ్బంది పెట్టకండి. ప్రతిరోజు అమ్మవారికి చంద్రఘంట అంటే ఏమిటి? ధైర్యాన్ని ఇచ్చేది. శైలపుత్రి అంటే వివాహానికి, అలాగే కాత్యాయని అంటే సంతానానికి, వివాహానికి, అలాగే కూష్మాండ అంటే సమస్తమైనటువంటి దృష్టి దోషాలు పోవడానికి, శత్రునాశనాన్ని కలిగించేది. స్కందమాత అంటే శుభప్రదమైన సంతానం కలిగించడానికి, కాళరాత్రి అంటే శత్రు దుర్భేద్యాన్ని నాశనం చేసేది, మనోడు అర్షడ్ వర్గాన్ని నాశనం చేసేది. అలాగే మహాగౌరి అంటే లక్ష్మీప్రదమైనది, సుసంపన్నమైనది. సిద్ధిదాత్రి అంటే మంచి బుద్ధిని, విద్యను, జ్ఞానాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని కలిగించేది. ఇలా ఒక్కొక్క రూపంలో అమ్మవారికి ఒక్కొక్క స్థితి ఉంది. ఆ స్థితిని మనం కనుగొని అమ్మ అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నమే తప్ప ఎక్కడ వీలైతే అక్కడ అమ్మని ఉపాసించి ధ్యానించి ఆ అనుగ్రహాన్ని పొందుకునే ప్రత్యా అనుగ్రహాన్ని పొందుకునేటువంటి ప్రత్యేకమైనటువంటి అలంకారమే తప్ప దుర్గాదేవి సమస్తమైనటువంటి రూపం. అందుకనే శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి జగదంబిక దేవత అయి నమో నమః అని చెప్పారు. కాబట్టి రాజరాజేశ్వరిగా, దుర్గగా, నారాయణిగా, సరస్వతిగా, మహాలక్ష్మిగా అన్ని అన్ని రూపాలు మంచివే. కాబట్టి ప్రత్యేకంగా స్కందమాత గురించి మీరేమి అదొక్కటే చాలా పవర్ఫుల్ రోజు అని చెప్పేసి మీరు కంగారు పడకండి. అన్ని అన్ని ఆ నవరాత్రులు ప్రతిదీ కూడా విశిష్టమైనది, విశేషమైనది, ఆనందమయ శుభ జీవనాన్ని, సుఖాన్ని పొందుకునే ప్రయత్నాన్ని చేయండి. అమ్మను భక్తిగా వినమ్రంగా పూజించండి. ఆయురారోగ్య ఐశ్వర్య బృందాన్ని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.